బాలీవుడ్ నటి sonakshi sinha ఇటీవల ముంబైలోని తన ఇంటిని అమ్మాలని నిర్ణయం తీసుకోవడం సంచలనమైంది. పెళ్లైన రెండు నెలలకే ఆమె ఇంటిని అమ్మాలనుకోవడం వెనుక కారణం ఏంటి అనే దానిపై బాలీవుడ్లో పెద్ద చర్చే జరుగుతోంది. బాంద్రా వెస్ట్లో ఉన్న ఆమె ఇంటికి పెద్ద సెంటిమెంటే ఉంది. అయినా సరే ఆమె అమ్మాలనుకుంది. ఆమె ఈ ఏడాది జూన్ ఇరవై మూడున నటుడు, రియల్ ఎస్టేట్ డెవలపర్ జహీర్ ఇక్బాల్ను ఆ ఇంట్లోనే వివాహం చేసుకుంది. నాలుగు వేల రెండు వందల చదరపు అడుగుల ఫ్లాట్ అది. దీనితో ఇప్పుడు దీనిపై మీడియాలో ఎన్నో కథనాలు వస్తున్నాయి. దాని వెనుక పెద్ద కారణమే ఉందని జాతీయ మీడియా వెల్లడించింది. ఇదే అపార్ట్మెంట్లో మరో ఫ్లాట్ని ఆమె కొనుక్కుని ఉండవచ్చు అని ముందు అందరూ భావించారు. కానీ ఆమె భర్త జహీర్ తమ కోసం మరో ఇంటిని నిర్మిస్తున్నారట. అందుకే సోనాక్షి ఆ నిర్ణయం తీసుకుందని జాతీయ మీడియా పేర్కొంది. పెళ్లి తర్వాత ప్రస్తుతం ఉండే ఇల్లు సరిపోయే అవకాశం లేదని, అందుకే ఆ ఇంటిని ఆమె అమ్ముతున్నారట. ఆమె తండ్రి శత్రుఘ్న సిన్హా పాట్నా నుంచి ముంబైలో అడుగుపెట్టిన తర్వాత కొన్న మొదటి ఇల్లు. అలాంటి ఇంటిని ఆమె అమ్మడం కుటుంబానికి ఇష్టం లేదు. అయినా సరే ఇరవై ఐదు కోట్లకు అమ్ముతుంది సోనాక్షి. బాంద్రా వెస్ట్లో ఉన్న ఈ ఫ్లాట్ను విక్రయించే బాధ్యతను ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు అప్పగించింది సోనాక్షి. రియల్ ఎస్టేట్ సంస్థ the property store social మీడియాలో పోస్ట్ చేయగా దాన్ని సోనాక్షి లైక్ చేసింది. అది అలా ఉంచితే జహీర్ రియల్ ఎస్టేట్ రంగంలో భారీ అపార్ట్మెంట్లు నిర్మిస్తూ ఉంటారట. ఇక సోనాక్షితో వివాహం తర్వాత ఉండేందుకు ముందు నుంచే ఒక ఇంటిని నిర్మిస్తున్నారని, ఆ ఇంటి నిర్మాణం దాదాపుగా పూర్తయింది అని బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. త్వరలోనే ఆ ఇంటికి సోనాక్షి మారుతుంది.